నమస్తే రమేష్ గారు ఎలా ఉన్నారు మిమ్మల్ని చూడగానే నాకు ఒక రకమైన ఎనర్జీ వచ్చేస్తుందండి మీ చుట్టూ ఆ పాజిటివ్ అనుకుంటే ఎనర్జీ అవునా ఓకే అసలు ఎంత సైలెంట్ గా ఉన్నారేంటండి మిమ్మల్ని అసలు చూసి మేము చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం బేసిక్ నాకు డాన్స్ రాదు మిమ్మల్ని మిమ్మల్ని చూసిన తర్వాత మీకు డాన్స్ రాకపోవడం ఏదో మేడం అంతే కాదు ఫస్ట్ ఫస్ట్ నేను మిమ్మల్ని ఇన్స్టా పేజ్ లో చూసినప్పుడు సుమ్మా గారి పేజ్ ఫాలో అవుతున్నాను అప్పటికి కాకపోతే ఎప్పుడో సరే ఆవిడ శారీస్ కోసం డ్రెస్సెస్ కోసం చూస్తూ ఉండేదాన్ని అండ్ మోస్ట్ ఎనర్జెటిక్ పర్సన్ కాబట్టి మా అందరికి ఆవిడ చాలా ఇన్స్పిరేషన్ కాబట్టి జనరల్ గా ఆవిడ వీడియోస్ మేము చూస్తూ ఉంటాం కానీ మీ విషయం అంటే మీ మీ విషయంలోకి వచ్చేసరికి నేనేంటంటే లైక్ అంటే మీ రీల్స్ మీరున్న రీల్స్ మటుకు నేను రిపీట్ చేసి రిపీట్ చేసి చూస్తూ ఉంటాను అంటే మీ లెటర్ చూడబట్టి నాకు తెలుస్తుంది మీరు చెప్పబట్టి నాకు తెలియదు కదా ఇంకోటి ఆ కామెంట్స్ కూడా చదవడం నాకు రాదు అవునా తెలుగు ఉంటే తెలుగు చూస్తుంటే తెలుగు స్పెట్ సంకుల్ స్పెట్ సంకు సూపర్ సూపర్ అట్లా అట్లా అంత బాగా కానీ మీరు ఎందుకు ఇన్స్టాపేజ్ మెయింటైన్ చేయట్లేదు దాని గురించి తెలియక ఇన్స్టా ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలియక ఓకే అంటే ఇప్పుడు అడిగితే మేము ఉన్నాం చేస్తాం కదా అంటే సరే చెప్పిద్దాం కొంచెం ప్రతి తరంగి పని చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం బేసిక్ గా ఏంటంటే మీరు డాన్స్ చేయడం ఒక హైలైట్ అయితే మిమ్మల్ని చూసి సుమా గారు కూడా ఏంటంటే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ అండ్ వెనకాల మీ స్టాఫ్ అంటే మీరు అందరు ఉంటారు కదా మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ ఇంకా కస్టమర్ సో మీరందరూ ఉంటారు మిమ్మల్ని చూసి మేము మళ్ళీ ఇన్స్పైర్ అవ్వడం అండ్ కింద కామెంట్స్ నేనే ఎన్ని కామెంట్స్ పెట్టాను ఒక టైం లో లైక్ అంటే మాక్సిమం ప్రతి దానికి కామెంట్ పెడతా రీసెంట్ వన్ నేను చూసింది ఏంటంటే దివాళి దివాలి బాంబు అవి తీసుకొస్తారు అది క్యాండిల్ లాగా యాక్చువల్ గా నాకు తెలియదు నేను మేడం రెడీ అయిపోయాక సరే ఇంకెళ్ళిపోతున్నావుండు రమేష్ గారు మీ చేత అమ్మో నాకు బాంబు చాలా భయం అమ్మ ప్లీజ్ నాకు భయం నేను ఉన్నాను కదా నేను ఉన్న రమేష్ గారు మీ చేయి ఉనికితా ఉంటుంది ఇంకా చెయ్యి ఇంకా షేకింగ్ అయిపోయింది అది లొకేషన్కి వెళ్ళినంత వరకు ఆ షేకింగ్ ఆగలేదు అంత భయం బాంబు ఆ రోజు మీ నేను చూసానండి ఒక చిన్న బాంబు వెలిగించడానికి ఆ అగరబత్తితో ఇలా అంటారు ఇలా అంటారు ఇలా అంటారు ఇలా అంటారు ఎలా అలా అది అసలే కాదు గ్రీన్ కలర్ బాంబు అండి అది సౌండ్ మామూలు కాదు అది మొత్తం పగిలిపోతే మేమైతే అక్కడ క్యాండిల్ ఉందంటే దాన్ని ఇలా వెలిగించి ఇలా విసిరేస్తాము అది మేము అంటే ఫస్ట్ నుంచి అలవాటు నాకు అదే అసలు నాకు పండగల్లో నచ్చని పండుగ ఒకటి ఉందంటే ఒక దీపావళి ఒకటి మంచి కానీ మిమ్మల్ని అండి చూస్తున్నాను క్రాకర్స్ కాల్చాలి అంటే ఇంత పర్సన్ ని ఎలా మరి చిన్నప్పటి నుంచి క్రాకర్స్ ఎక్కువ అసలు ఏం ప్రశ్న లేదా మీకు చిన్నప్పటి నుంచి అంటే తెచ్చుకునేవి అంటించుకో కాకర పువ్వుత్తులు ఈ మతా ఎగ్పెట్లు ఉండేటివి అవి ఈ పాము పిల్లలు అంటే స్థిల్లాలేసేటి అట్ల వరకే ఈ బాంబులు అప్పుడు తాటాకులు బాంబులు ఉండే అవి మళ్ళీ చివరు ఇలా విసిరేసేవాళ్ళు ఇవి మరీ డేంజర్ అండి బాబు మాకు మేడం నేను అనేసరికి సరే బేసిక్ గా మాకు సౌండ్ పొల్యూషన్ అంటే చాలా ఇష్టం ఎందుకంటే మా వాయిస్ అలాగే ఉంటాయి కాబట్టి మాకు అలా అలవాటు అయిపోయింది మేము అలా అలవాటు చేసుకున్నాం సౌండ్ పొల్యూషన్ వాళ్ళకి కూడా పండగ అంటే అందరికి ఇష్టమే అంటే ఈ సౌండ్ వల్ల నాకు ఇష్టం లేదంటే ప్రతి పండుగ నాకు ఇష్టమే మొత్తానికి మీలో ఉన్న మా అంటే మీరు మొత్తానికి మల్టీ టాలెంట్ అండి లైక్ ఒక పక్కన కాస్ట్యూమ్ డిజైన్స్ చేస్తూ ఒక పక్కన డాన్స్ చేస్తూ మేడం బట్ ఇవిజువల్ సుమా గారిని కూడా చాలా అప్రిషియేట్ చేయాలి అంటే జనరల్ గా లేకపోతే రావడం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ని వైరల్ చేయడం వేరు ఆవిడ ఏంటంటే స్పెషల్ గా ఆవిడ స్టాఫ్ ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా అది మాత్రం సూపర్ హైలైట్ ఇంతవరకు నేను వచ్చానంటే అదంతా మేడం అంతే కదండి నేను ఎవరిని అసలు కాస్ట్యూమ్ ఒక కాస్ట్యూమ్ కామన్ మ్యాన్ సో అసలు ఒక కాస్ట్యూమర్ ఇప్పుడు ఇంత ఫేమస్ ఇంత వైరల్ అవడానికి డెఫినెట్ గా సుమా గారు వన్ ఆఫ్ ది రీజన్ కానీ అసలు ఎక్కడ నుంచి మీ కెరియర్ స్టార్ట్ అయింది అసలు రమేష్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు నేనండి ఇంకా మాది విజయనగరం డిస్టిక్ బొబ్బిలి మాది బొబ్బిలి బొబ్బిలి ఇంకా నేను టైలరింగ్ అప్పట్లో టైలరింగ్ నేర్చుకునేవాడిని నాకు కొంచెం మ్యూజిక్ పిచ్ మీద ఇంకా టైలరింగ్ మీద కూడా టైలరింగ్ చేసేటప్పుడు అంటే మనకి ఇది తబలాక్ ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను నువ్వు ఇక్కడ ఉండబోదా నువ్వు హైదరాబాద్ చేసుకోవాలి ఇంకా దాని గురించి నేను ఇంకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది వచ్చేకి ఇక్కడ పని ఏమి లేదు అసలు కూడా అసలు చాలా కష్టం అయిపోయింది అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు ఆ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కానీ వాళ్ళు కూడా వేవర్సే వాళ్ళు ఏదో సిటిల్ అయిపోయారు అనుకున్నాను వాళ్ళు బేవర్స్ ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను బేవర్స్ లాగా చూసా ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరగం అనేసి ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండ్ శ్యామలాల్ ఐడియా ఉంది మీకు తెలుసు ఆ స్టాండ్ లో కూడా పడుకున్న రోజులు ఉన్నాయండి అలాగే ఒక నెల రోజు ఆ నెల రోజులు దగ్గర అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోలే చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని తర్వాత ఉషా కిరణ్ దాని ఆపోజిట్ మయూరి మయూరి చూస్తే వేరే ఇలాగ ఇట్లా వర్క్లు ఉంటాయండి అందరు మమ్మల్గా లోపలికి రమ్మంటారు వెళ్ళాను కోటీసార్ ఆయన కూడా విజయనగరం డిస్టిక్ మీకు ఏమేమి అంటే ఇలా బ్లౌజులు కుడతా షర్ట్స్ కుడతా ఇంకంతే ఊళ్ళో మీరు నేర్చుకున్న విద్య ఉపయోగపడింది దాన్ని వచ్చాను అదే నాకు ఇక్కడ ఫోటో పెట్టి టైలరింగ్ అసలు అది వద్దు అనుకుని వద్దు అనుకుని నేను వేరే స్టెప్ వేసుకున్నాను ఇటు వచ్చా అసలు దాని జోలే వద్దు అసలు అంత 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 టార్చర్ ఆ మైండ్ అంత దాని మీద వెళ్ళిపోయి తలనొప్పి వచ్చేయటం అన్ని ఎందుకే అవసరం అయిదంతా అనేసి ఇటు వస్తే నాకు ఫుడ్ పెట్టింది మళ్ళీ నా మిషన్ నాకు ఫుడ్ పెట్టింది ఎలాగా అంటే లైక్ ఇప్పుడు ఆ కోటేష్ గారిని కలిసి ఆ కలిసినాక ఆ ఒక జాకెట్ ఇచ్చాడు అది ఇవ్వక ఇవ్వక ఎవరు జాకెట్ యమునా జాకెట్ ఇచ్చాడు ఆయన హీరోయిన్ హీరోయిన్ యమునా ఇంకా ఊర్లోది మీకు తెలుసు కదా ఎట్లా ఉంటే నార్మల్గా నాకు వచ్చినట్లు చేస్తే ఆయనకి నచ్చలే నీకు ఐరన్ బాగా చేయడం వచ్చాము ఐరన్ వచ్చాము ఇంక షర్ట్ అవి ఇచ్చాడు ప్రస్తుతానికి కొన్ని నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకుండా ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంకా ఈయన నాకు పని నేర్పినట్ల ఇంకొక రోజు చూపించాడు ఈ స్టైల్ ఇట్లా ఇక్కడ స్టైల్ వేరే నేనే మార్చుకున్నాను పెట్టుకుని కాదు మొత్తం చేంజ్ నేనే పర్సనల్ తీసుకుని కట్ చేసుకుని ఆవిడ బాగోలేని బాగోలేదు అనే ఆవిడ నాకు ఇది నచ్చింది అనే ట్రై నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసాను అగ్నిగుండం సీరియల్ కి నేనే కుట్టా పంజరం రెండు మావులు ఇంకా ఆర్టిస్ట్ కి నేనే బ్లౌజులు రెడీ చేసేవాడు అన్ని హిట్ సీరియల్స్